ప్రతిరోజు నైట్ ఒకటే డౌట్, నేను కరెక్ట్ డైరెక్షన్లో ఉన్నానా? ఈ స్టోరీ ఆ సైలెన్స్ నుంచి స్టార్ట్ అయింది. బాగుందా?
నిజం చెప్పాలా?
చెప్పు.
యావరేజ్ కూడా కాదురా. Sound sync off, movement stiff, story క్లియర్గా లేదు.
నాకు తెలుసు ఇదే జరుగుతుందని.
రే, ప్రాబ్లం వీడియో కాదు.
దేనేంటి?
ఎక్స్పెక్టేషన్. ఫస్ట్ రోజే మాస్టర్ పీస్ కావాలని అనుకుంటున్నావా?
టాలెంట్ ఉందా లేదా అని డౌట్ వస్తుందిరా.
నువ్వు ఫెయిల్ అవుతావా అని కాదురా, ఫెయిల్ అయ్యాక నువ్వు నీతో ఎలా మాట్లాడుకుంటావని.
ప్రతిసారి నన్ను నేనే తిట్టుకుంటాను, నువ్వు పనికి రావు అని.
నువ్వు పనికి రాకపోతే ఈ స్ట్రగుల్ ఎందుకురా?
సేఫ్ లైఫ్లో నన్ను నేను చూడలేదు.
ఈ వీడియో ఫ్లాప్ అయితే అది నీ జడ్జిమెంట్ కాదు, అది నీ ట్రైనింగ్.
నవ్వుతారేమోరా.
నవ్వినోళ్ళు రోజు నైట్ నేను ట్రై చేయలేదు అని సెల్ఫ్ టాక్ చేయరు.
ఈ జర్నీలో నువ్వు నాతో ఉంటావారా?
ఫ్లాప్ అయ్యే వరకు కాదు, నువ్వు క్విట్ చేసే వరకు.
ఎంకరేజ్మెంట్ అంటే పొగడడం కాదు, క్విట్ చేయనీయకపోవడం. అది నా ఫ్రెండ్ చేశాడు. రోజు నైట్ ఇదే టైం, ఈరోజు కూడా అయిపోయిందని చెప్పుకునే టైం. మార్నింగ్ అంత కాన్ఫిడెన్స్, స్టార్ట్ చేస్తా అని డైలాగులు, మొదలు అని టైటిల్. నైట్ అయ్యేసరికి ఒక్క అవుట్పుట్ కూడా సాటిస్ఫై కాలేదు. ఈ స్క్రీన్ చూస్తే నా ఫ్లాస్ అన్ని కనిపిస్తున్నాయి, నేనే ఇన్కంప్లీట్ అనిపిస్తుంది. నాతో పాటు చదివిన వాళ్ళు ఇప్పుడు సెటిల్, స్టోరీస్ వాళ్ళ పిల్లలకి చెప్తున్నారు. నేను స్టోరీ రాయడం నేర్చుకుంటున్నా. ఇది బ్రేవరీయా లేక డీలేయా? ఈ ఏజ్లో స్టార్టా లేదా ఇంకా లేటా? ఈరోజు ఫెయిల్ అయ్యా, అది నిజం. కానీ ఈరోజు ట్రై చేశా. ట్రై చేయకుండా పడుకుంటే నిద్ర రాదు. ట్రై చేసి పడుకుంటే నిద్ర వస్తుంది. నేను ఈరోజు సక్సెస్ కాలేదు, కానీ నేను ఈరోజు ఫేక్ కూడా కాలేదు. రేపు మళ్ళీ అలారం రింగ్ అవుతుంది. నేను మళ్ళీ డౌట్ పడతాను, అది ఫిక్స్. కానీ రేపు మళ్ళీ స్టార్ట్ చేయకపోతే నన్ను నేను క్షమించుకోను.